భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండుగ. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారి పండుగ గుర్తింపు తెచ్చుకున్నది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహ శాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఉగాది విశిష్టత, చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చింది. ఇది ఒక పురాణ ప్రతీత. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ నక్షత్ర ఋతుమాస వర్ష వర్షాధికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. సూత మహర్షి 1000 సంవత్సరాల క్రితం నుండి యజ్ఞాలు నిర్వహిస్తూ తపస్సు చేస్తూ విరామ సమయంలో తన శౌనకాది శిష్య రత్నాలకు సందేహాలు నివృత్తి చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఆయన సత్రయాగం చేస్తున్నాడు. ఒకరోజు యజ్ఞం విరామ సమయంలో శౌనకుడు, గురువుగారు, పురాణాలలో మత్స్యపురాణం గురించి తెలుసుకోవటానికి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం, దయచేసి తెలపండి అని అన్నాడు వినమ్రంగా. మత్స్యపురాణం వరుసలో మాత్రమే మొదటిది కాదు, ప్రాధాన్యత క్రమంలో కూడా మొదటిదే. మత్స్య రూపంలో ఉన్న విష్ణు భగవానుడు సత్యవ్రతుడు అనే రాజుకు కలిగినటువంటి సందేహ నివృత్తి చేస్తూ చెప్పినటువంటి పురాణం. అంటే ఇది శ్రీహరి స్వయంగా చెప్పినదే, ఆలకించు అని ఈ విధంగా ప్రారంభించారు. నారములు అంటే నీళ్లు. నీళ్లలో విష్ణువు ఉంటాడు. కావున ఆయనకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ప్రాణులలో ఆయన ఉంటారు, ఆయనలో ప్రాణాలుంటాయి. కావున నారాయణుడు అయినాడు. నారములు అంటే జ్ఞానం అనే అర్థం కూడా ఉంది. పూర్వం సత్యవ్రతుడు అనే చక్రవర్తి ద్రవిడ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయన చక్కగా పరిపాలన చేసేవాడు. ఆ కాలంలో ఆయు ప్రమాణం వేల సంవత్సరాలు పైనే ఉండేది. ఇక తపమాచరించాలి అని నిశ్చయించుకున్నాడు. కొడుకులకు రాజ్యభారాన్ని అప్పగించాడు. దగ్గరలో ఉన్న అడవిలో తపస్సు చేసుకుంటే ప్రజల వల్ల భంగం కలుగుతుంది అని మలయ పర్వతం ఒక భాగం, ఆనాడు అఖండ భారతంలో ఒక భాగం అది. నేడు మలేషియా అనే దేశంలో ఉంది. పైనుండి వచ్చే చందన భరితమైన గాలులతో నిండినటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ప్రాతకాలంలో నిద్రలేవటం, స్నాన సంధ్యానుష్ఠానం చేయటం, దొరికిన పండ్లు అల్పాహారంగా తీసుకొని తపమాచరించడం మొదలుపెట్టాడు. చాలా కఠోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుని గురించి ఇలా 10 లక్షల సంవత్సరాల పాటు కాలం గడిపాడు. ఇప్పటిలాగా అనారోగ్యంతో ప్రమాదాలతో చనిపోవటం అనేది అప్పుడు ఉండేది కాదు. ఇలా కఠినమైన తపస్సు దీక్షతో చేశాడు. ఆ తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమై, ఇలాంటి గొప్ప తపస్సు ఇటీవల కాలంలో ఎవరూ చేయలేదు. నీ భక్తికి మెచ్చాను. చావు లేదనే వరం తప్ప ఏ వరమైనా కోరుకో అన్నాడాయన. ప్రళయకాలంలో అన్ని జీవరాశులు జలంతోనే నశిస్తాయి కదా. తర్వాత సృష్టి ఆరంభానికి కొన్ని జీవులు అవసరం కదా. మనుషుల కింద నాకా అవసరం ఉంది. ప్రళయాన్ని చూడాలని ఉన్నా నా కోరిక తీరుతుంది అన్నాడు రాజు. సత్యవ్రత, ఈ కోరిక నా పరిధిలో లేదు. ప్రళయకాలంలో సముద్రాలు పొంగి పొర్లుతాయి. అది 100 ఏళ్ల వరకు జరిగినచో అది మహాప్రళయకాలం అని అంటారు. ఆ మహాప్రళయకాలంలో కమలంలో ముడుచుకొని మా తండ్రి నారాయణుడి గర్భంలో దాగి నిద్రిస్తూ ఉంటాను. ఇలా నేను నారాయణుని గర్భంలో వెళ్ళి తర్వాత మామూలు పరిస్థితి వచ్చిన తర్వాత నేను నారాయణుని గర్భం నుంచి వెలుపలికి వచ్చి సృష్టి మొదలు పెడతాను. నీ కోరిక నా పరిధిలో లేదు, నారాయణుని దయతో సిద్ధిస్తుంది అని మాయమైపోయాడు. వెంటనే దేవతలు పారిజాత పుష్ప వర్షం కురిపించారు. దేవతలు కూడా ప్రళయకాలంలో అంతర్ధానమవుతారు. కావున వారు ప్రళయకాలంలో జరిగేటువంటి పరిణామాలు చూడలేరు. సత్యవ్రతుడు ఆనందంగా తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. కొద్ది కాలం గడిచిపోయింది. ఒక రోజున ఉదయాన్నే నదీ స్నానం చేసి సంధ్యానుష్ఠానం చేసి పితృతర్పణం ఇవ్వాలని దోసిటిలోకి నీరు తీసుకున్నాడు. ఆ నీటిలోకి చేపపిల్ల వచ్చింది. ఆ నీళ్లు పనికిరావని వదిలిపెట్టేశాడు. మరలా నీరు దోసిట తీసుకుంటే మళ్ళా కూడా చేపపిల్ల ఆ నీటిలోకి వచ్చింది. ఆ నీటిని వదిలిపెట్టి మరలా వేరే నీళ్లు తీసుకుంటే మరలా కూడా చేపపిల్ల వచ్చింది. ఆ నీటిని వదలబోతూ ఉంటే అప్పుడు మానవ కంఠ స్వరంతో ఆ చేప, పితృతర్పణాలు వదిలే నీళ్లలో జలచరాలు ఉండకూడదని నాకు తెలుసు, కానీ నన్ను పెద్ద చేపలు మింగటానికి వస్తున్నాయి, నన్ను కాపాడండి అంది. దానిని కమండలంలో వేసుకొని పితృతర్పణాలు వదిలి ఇంటికి వచ్చాడు సత్యవ్రతుడు.
ఇంటికి వచ్చేసరికి ఆ చేప పిల్ల 16 అంగుళాలు పెరిగింది. దానిని బిందెలో వేశాడు. అది పెరిగింది. దానిని మరలా పెద్ద పాత్రలో వేశాడు. ఒక్కరోజులో అది 3 మూరలు పెరిగింది. ఉదయం దానిని తీసుకుని ఎదురుగా ఉన్న తామర కొలనులో వేశాడు. ఆ రోజు గడిచేసరికి ఆక్రందన మొదలుపెట్టింది. ఆ స్థలం సరిపోలేదని. మరుసటి రోజు ఇక ఆ చేప నదిలో చేర్చబడింది. ఆ మరునాటికి అది నదంతా నిండింది. తీసుకుని వెళ్ళిన సముద్రంలో చేర్చమన్నాడు ఆయన. అప్పుడు సత్యవ్రతుడు ఆ చేపతో, నీవు ఆ నారాయణుడివే, సందేహమే లేదు. ఏదో పెద్ద చేపల నుండి కాపాడమని నీవు అడిగితే శరణాగతి చేసిన వారిని కాపాడాలి అని నిన్ను తీసుకెళ్ళాను. ఈ లీలేమిటో చెప్పండి హృషికేశ అన్నాడు రెండు చేతులు జోడించి. నీవు చేప రూపంలో నన్ను పరీక్షించడానికి వచ్చావా, లేక మరేదైనా కారణం ఉందా? చెప్పండి జగన్నాథ అన్నాడు సత్యవ్రతుడు. అప్పుడు చేప రూపంలో ఉన్న ఆ చక్రధారి, నాయనా సత్యవ్రత, నీవు తపోధనుడవు కావున సత్యం గ్రహించావు. నీవు బ్రహ్మకు వరం కోరావు కదా, కల్పాంతరం చూడాలని ఉంది అని. అది త్వరలో ప్రారంభమవుతుంది. భూమండలంపై గల ప్రాణకోటి మొత్తం నశించుతుంది, కానీ మరలా సృష్టించబడతాయి. అలా జరగడానికి వాటి బీజాలు అవసరం కదా. అవన్నీ కూడా ఈ సముద్రంలో ఒక నౌకను సృష్టించి అందులో ఉంచుతాను. ఆదిశేషుడు తాడుగా మారుతాడు. ఆయనను ఆ నౌక ఒక చివర కట్టు. నేను మరలా రెండో చివర కొమ్ము ఉన్న చేపలా వచ్చి పట్టుకుని ఉంటాను. ఆ ప్రళయకాలంలో ఈ ఓడలో ఉన్న జీవజాలం బ్రతుకుతుంది. ఆ నౌకలో ఉద్భిజములు అనగా చెట్లు, మొక్కలు, విత్తనాలు, అండజములు అనగా గ్రుడ్లు ద్వారా సంతానోత్పత్తి చేసే పక్షులు మొదలైనవి, జరాచయములు అనగా మావి ద్వారా పిల్లలు కలిగే జీవులు, మానవులు, పశువులు మొదలైనవి, స్వేదజలము అనగా ఇవి చెమట ద్వారా తయారయ్యేవి. ఈ 4 రకాల జీవులు వాటికి ప్రళయకాలంలో కావలసిన ఆహారం కూడా ఇందులో ఉంచుతాను. వీటితో పాటు సూర్యచంద్రులు, శివుడు, నేను, నాలో దాగి ఉన్న బ్రహ్మ మరియు మార్కండేయుడు ఉంటాం. భగవద్భక్తులను, వాసుదేవ భక్తులను ఈ ప్రళయకాలం ఏమీ చెయ్యదు. 4 లోకాలు స్వర్గం, పాతాళం, మర్త్యలోకం మరియు బ్రహ్మలోకాలు ఇవి మాత్రమే ఉంటాయి.
సూక్ష్మ రూపంలో నర్మదా నది, ఋషులు, మహాత్ములు, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవి కూడా నావలో ఉంటాయి. నువ్వు వీటిని ప్రళయకాలంలో కాపాడు. తర్వాత నాచే జీవులు సృష్టించబడతాయి. అలా కృతయుగం మొదలవుతుంది. ఈ ఋష్యంతరానికి ప్రజాపతివి నీవే అని చెప్పాడు విష్ణువు. స్వామి, ప్రళయకాలం నేను ఎలా తెలుసుకోగలను అన్నాడు సత్యవ్రతుడు. ప్రళయకాలం మొదలు కాగానే ఈ ఓడ నీ ఆశ్రమం ముందు ఆగుతుంది. ఆలస్యం చెయ్యకుండా ఎక్కు. నిరంతరం నా నామస్మరణ చేయటం వల్లే ఈ నౌక వచ్చే వరకు ఈ ప్రళయం నిన్నేమీ చేయలేదు. ఈ రోజు నుండి అనావృష్టి మొదలవుతుంది. 100 సంవత్సరాలు ఉంటుంది. ఈ కరువు వల్ల మరికొన్ని ఆకలితో కొంత ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. భూకంపాల వల్ల కొందరు చనిపోతే క్రిమికీటకాల వల్ల అనారోగ్యంతో కొన్ని ప్రాణాలు పోతాయి. తర్వాత అతివృష్టి వల్ల అంతా కొట్టుకుపోతుంది. సూర్యుని అతి నీలలోహిత కిరణాల వల్ల కొంత ప్రాణ నష్టం జరుగుతుంది. నేనే సంకర్షణును అనే పేరుతో అగ్ని కురిపిస్తాను. ప్రద్యుమ్నుడు అనే పేరుతో రక్షణ కలిగిస్తాను. వాసుదేవుడు అనే పేరుతో రక్షగా ఉంటా. అనిరుద్ధునిగా కామక్రోధాలు పెంచుతాను. ఇలా అనావృష్టి వల్ల నాలుగో వంతు ప్రాణాలు హరి అంటాయి. ప్రళయకాలంలో 7 రకాల మేఘాలు వస్తాయి. అవి సంవర్తకం, ద్రోణం, ఇంద్రం, వరాహం, విద్యుత్తాపకం, సోనం అనేవి వీటి వల్లే మునిగిపోతుంది. ధ్రువ నక్షత్రం తప్ప అన్ని నక్షత్రాలు రాలిపోతాయి. పురాణాలు, శాస్త్రాలు మొదట బ్రహ్మచేత వినిపించబడినాయి. తర్వాతే వేదాలు వచ్చాయి. ప్రతిరోజు పురాణాలను నెమరు వేసుకో అని మాయమైపోయాడు హరి. అప్పటి నుండి ప్రళయకాలం వచ్చే వరకు ఆశ్రమంలో ఉన్నారు సత్యవ్రతుడు. రోజు స్నాన సంధ్యలు ఆచరించి పురాణ పఠనం మననం చేస్తున్నాడు ఆయన. కొంతకాలానికి నారాయణుడు చెప్పినట్లుగానే భయంకరమైన అనావృష్టి ఏర్పడింది. తిండి కొరకు బలహీనంగా ఉన్నవారిని బలవంతంగా తినటం లేదా వారి ఆహారాన్ని లాక్కోవటం చేస్తున్నారు. సత్యవ్రతుడు ఈ దారుణం చూడలేక బాధపడ్డాడు. తర్వాత అతివృష్టి మొదలైంది. జగత్తు అంతా ఏకమైపోయింది. నక్షత్రాలు రాలిపోతున్నాయి. దేవతలు అన్ని లోకాలు కనుమరుగైపోతున్నాయి. ఆ సమయంలో జనార్దనుడు కొమ్ము కలిగినటువంటి 1000 యోజనాల విస్తీర్ణం కలిగిన చేపగా మారాడు. నీవు సంకర్షణుడువు. జన్మించే ముందు, అంటే ఆయన బలరాముడి రూపంలో జన్మించే ముందు కొన్నాళ్ళు దేవకి గర్భంలో, కొంతకాలం రేవతి గర్భంలో పెరిగాడు. నా స్వామి ఆలోక రక్షణార్థం నిన్న తాడుగా కట్టమన్నాడు, అనుగ్రహించు అని ప్రార్థన చేసి దాని ఒకవైపు నౌకకు కట్టి రెండో వైపు చేప కొమ్ముకు కడుతూ, స్వామి, మీ ఆదేశంతో తాడును మీ కొమ్ముకు ముడివేస్తున్నా, నన్ను క్షమించి అనుగ్రహించండి అని వేడుకొని నౌకలో చేరాడు. ప్రపంచ ప్రళయకాలంలో కెరటాలు ఓడంత ఎత్తున లేచాయి. అయినా ఈ నౌక జగన్నాథుని రక్షణలో సుఖంగా చెక్కు చెదరకుండా ఉంది. సూర్యకిరణాలు పడటం లేదు కాబట్టి పగలు రాత్రి తేడా లేకుండా అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నది కాలం. ఇలా గాఢాంధకారంలో గడిచిపోతుంది. అలా ఉన్నప్పుడు సత్యవ్రతుడు ఏం చేశాడు మహర్షి అన్నాడు శౌనకుడు. ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోయిన విష్ణుదేవుని ముందు నేను ఉన్నంత వరకు సత్యవ్రతుడికి ఏ ఇబ్బంది కలగలేదు. ఒకసారి సత్యవ్రతుడు మత్స్యరూపంలో ఉన్న విష్ణువుతో, నాకు తెలియని పురాణాలను గురించి తెలుసుకోవాలి అని ఉంది. వాటిపై కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. అవి తీర్చవలసిందిగా కోరాడు. అవి ఏమనగా ప్రళయం, ప్రపంచ ఉత్పత్తి, మనువు, ఆయన వంశచరిత్ర, దేవతలు, ఋషులు, వారి వంశ చరిత్రలు, భువనాల విస్తరణ, ద్వీపాలు, పుణ్యక్షేత్రాలు, వివిధ దానాలు, ధర్మాలు, వ్రతాలు, కల్పం, వర్ణాశ్రమ విభాగం, సత్కార్యాలు, దేవాలయ ప్రతిష్టలు, పురాణ దానాలు మరియు రాజులు వారి చిత్రాలు అని ప్రార్థించగా, అప్పుడు మత్స్యరూపంలో ఉన్న జనార్దనుడు వ్యర్థ ప్రసంగం చేయనీయకుండా మత్స్యరూపంలో ఉన్న వాసుదేవుడు ఈ విధంగా వివరించాడు. సత్యవ్రత, ఈ మహాప్రళయకాలంలో అంతా చీకటే. జ్యోతి స్వరూపుడైన నా వెలుగు నీకు కనిపిస్తుంది. మిగతా ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంది. నేను అవ్యక్త రూపంలో ఉంటాను. నేను స్వయంభువును. నేను నీరు నేనే, ఓడా నేనే. నేను అవ్యక్తుడను. చీకట్లు పారద్రోలి వెలుగు ఇచ్చేది నేనే. జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు నేను కనిపించలేను. సూర్యుణ్ణి కాసేపు కన్నార్పకుండా చూడలేనివారు నన్నెలా చూడగలరు చెప్పు? నేను ఇంద్రియాలకు అవ్యక్తుడను కావున నారాయణుడను అయ్యాను. ముందుగా ఈ భూమిపై జలాన్ని సృష్టించాను. ఆ జలం నుంచి నా శక్తిని అంతా కూడా ఒక బంగారు గుడ్డులో ఉంచుతాను. దానిని హిరణ్మయ అండం అంటారు. అది వేల సంవత్సరాలు అలాగే ఉంటుంది. ఆ గుడ్డు పగిలి సూర్యుడు వస్తాడు. మృత అండం నుంచి వచ్చాడు కావున ఆయనకు మార్తాండు అని పేరు వస్తుంది. అతనితో పాటు కమలం విచ్చుకొని బ్రహ్మ వస్తారు. మొదట ఒక ముఖంతో వచ్చి తర్వాత 5 ముఖాలను పొందుతారు. కానీ చివరకు ఒక ముఖం పోగొట్టుకొని చతుర్ముఖుడవుతాడు. మరలా ఆ గుడ్డు 2 ముక్కలవుతుంది. దానిలో నుంచి ఆకాశం ఏర్పడుతుంది. మావిలో నుంచి పర్వతాలు ఏర్పడతాయి. అందుగల నీటి బుడగలో నుంచి సముద్రాలు, జలాశయాలు ఏర్పడతాయి. తర్వాత దేవతలను, రాక్షసులను, మానవులను సృష్టించుతాను. స్త్రీలలో రజస్సును ఏర్పాటు చేసి సృష్టికి కారకుల్ని చేస్తా. నీళ్లలో ప్రళయంలో నేను ప్రవేశించిన కావున అది మత్స్యమైంది. పురాణాలు ఎప్పుడూ ఉంటాయి, అవి శాశ్వతాలు. అవి వ్యాసుల వారు మనకు అందించారు. ఆయన ముందు రాసిన పురాణమే ఈ మత్స్య పురాణం. చివర రాసిన భాగవతంలో మత్స్య గాయత్రి ఉంది. ఈ విధంగా చెప్తున్న భగవానునితో సత్యవ్రతుడు, స్వామి, బ్రహ్మకు ముందు ఒక తల, తర్వాత 5 తలలు, తర్వాత 4 తలలు ఎలా వచ్చాయి అన్నారు కదా, ఆ విషయం వివరించండి అన్నాడు. బ్రహ్మ పుట్టిన తర్వాత అతను నేనేం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటే తపస్సు చెయ్యి అని వినిపించింది. ఆయనకు పురాణాలు, వేదాలు మరియు ధర్మ సూక్ష్మాలు సాక్షాత్కరించాయి. ముందు బ్రహ్మ కొన్ని శ్లోకాలు ఉన్న పురాణాలను స్మరించాడు. ఈ శ్లోకాలు చదవటానికి 1,00,000 సంవత్సరాలు పడుతుంది. వ్యాసుడు మనకు అంత ఓపిక ఉండదనో లేదా ఆయుష్ ఉండదనో వాటిని సంక్షిప్తం చేశారు. అయినా వీటిని గురించి తెలుసుకోవటానికి 25 సంవత్సరాల పాటు పడుతుంది. సూక్ష్మ ధర్మాల తర్వాత న్యాయ విద్యలు వచ్చాయి. మరీచి అంగీసురుడు, ప్రచేతుడు, పులస్త్యుడు, వశిష్ఠుడు, భృగువు, నారదుడు మొదలగు బ్రహ్మమానస పుత్రులు, దేహం లేని మన్మధుడు క్రోధం నుంచి సృష్టించబడినారు. బ్రహ్మ ముఖంలో నుంచి వేదాలు పుట్టాయి. పెదవి నుండి లోభం పుట్టింది. బుద్ధి నుండి మొహం పుట్టింది. అహంకారం నుంచి మనస్సు, కనుల నుంచి మృత్యువు వచ్చాయి. అంగజ అనే కన్య వచ్చింది అని చెప్పుటకు పోతున్న వాసుదేవుడి మాటలకు అడ్డు తగులుతూ, స్వామి, అహంకారం నుండి మనస్సు, బుద్ధి, మొహం పుట్టడమేమిటి నాకు వివరించండి అన్నాడు వినమ్రంగా సత్యవ్రతుడు. ఈ లోకమంతా సత్వరజౌ తమో గుణాలని 3 గుణాలతో నిండి ఉంది అని, ఈ 3 సమానంగా ఉంటేనే ప్రకృతి అవ్యక్తం అంటారు. సత్వగుణం ఎక్కువగా ఉన్నవారు నిందాస్తుతులను సమానంగా భావిస్తారు. రజోగుణం వల్ల కోపం ఎక్కువ. తమోగుణం ప్రధానంగా రాక్షసులది. త్రిమూర్తులలో నేను సత్వగుణం గల ప్రధానుడను. బ్రహ్మ రజోగుణ ఈశ్వరుడు తమోగుణ ప్రధానులు. మా ముగ్గురు వల్లే సృష్టి వికారం పొందని కదలిక. ఈ త్రిగుణాల లక్షణాలు. త్రిగుణాల వల్ల వికారం పొందకపోవటమే మహతత్వం. మహతత్వం నుండి గర్వాన్ని కలిగించే అహంకారం పుట్టినది. దీనిలో నుంచే జ్ఞానేంద్రియాలు వచ్చాయి. తర్వాత కర్మేంద్రియాలు వచ్చాయి. వీటినన్నింటినీ కలిపి శబ్దరూప రసగంధాలు అంటారు. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు గురించి చెప్పబడిందే సంఖ్యాశాస్త్రం అని కూడా కపిలుడు చెప్పాడు. నా సృష్టి సంకల్ప బలం వల్ల మనసు ఏర్పడింది. మనస్సును బట్టి స్వభావం ఏర్పడింది.
పుట్టుకతో వచ్చిన వారివి ఏయి కూడా వాటి బట్టి స్వరూపం ఉంటుంది. ఇదే కర్మతత్వం. ఇదే ప్రకృతి బుద్ధిని మనసుని మార్చుకొస్తుంది. మనసును ప్రకృతి వశం చేసుకున్నవారు దాని నుంచి బయటికి రారు. ఈ లక్షణాలు అవ్యక్తమైన వరబ్రహ్మ నుంచి వస్తాయని అంటారు. బ్రహ్మ 26 తత్వాలు ఈ సృష్టిలో సృష్టించారు. ఉదాహరణకు దశేంద్రియాలు, అహంకారం, బుద్ధి, వికారం మొదలైనవి. ఆ తర్వాత దేవతలు ముందు పుట్టారు. తర్వాత గొప్ప సృష్టి కావాలని శక్తిని సృష్టించారు. మహాకాళి మహాసరస్వతి ఇచ్చారు. మహాసరస్వతి మరలా 3 తత్వాలుగా విభజన జరిగింది. ఇదే విషయం గాయత్రి, సరస్వతి, సావిత్రి ఈ 3 రూపాలే సంధ్యావందనం అధిష్టాన దేవతలు. ఉదయం సంధ్యావందనంకు ఆర్ఘ్యపాద్యం ఇచ్చేవారు కాదు. సంధ్యా తర్పయామి, గాయత్రీం తర్పయామి, బ్రహ్మిం తర్పయామి, విజృం తర్పయామి, మధ్యాహ్న సంధ్యా తర్పయామి, సావిత్రీం తర్పయామి, మహేశ్వర్యం తర్పయామి, నివృంజ తర్పయామి అని. సాయంత్రం సంధ్యా తర్పయామి, వైష్ణవీ తర్పయామి, సరస్వతి తర్పయామి, నివృజం తర్పయామి అని చేస్తారు. సరస్వతీ నది ఈ 3 రూపాలనే బ్రహ్మానంద కళ అంటారు. 3 కాలాలు, 3 గుణాలు. ఆ ముగ్గురు బ్రహ్మకర్తలే ఆయనకు సృష్టిలో సాయం చేశారు. మనసు బ్రహ్మానంద కళతో లీనమైపోతూ ఉంటే అభ్యాసం వల్ల సాయుధ్యం ఈ సృష్టినే సమాధి స్థితి అంటారు. సమాధి స్థితిలో ఉన్న వారి శరీరాన్ని మట్టు పెట్టుకుంటే కాలిపోతారు. నీరు, అగ్ని, సూర్యచంద్రులు వీరికి అన్ని విధాల అందరూ సమానమే. బ్రహ్మ సమాధి స్థితిలో ఉండగా ఆయన శరీరం సగభాగం నుండి తెల్లటి ధవల కాంతులతో మెరిసిపోతున్నది. సరస్వతి ఆవిర్భవించింది. ఆమె పాదాలు, అరచేతులు, అరికాళ్ళు ఎర్రగా, మిగిలినదంతా కూడా ఆమె వీణ ఆభరణాలతో సహా తెల్లటి కాంతులిస్తుంది. ఆమె కేసి బ్రహ్మ ఇలా చూస్తూ ఉండేసరికి ముందు సృష్టించిన వారంతా అక్క అని సరస్వతిని పిలిచారు. ఆమె వినయంగా బ్రహ్మకు నమస్కారం చేసి ఆమెను చూడరాదని తల పక్కకు దక్షిణం వైపు తిప్పాడు. వెంటనే తూర్పు మరో తల వచ్చింది. మరలా ఆయన పడమర తిరిగేసరికి తూర్పు సరస్వతి వైపు మరో తల వచ్చింది. ఈసారి ఆయన ఉత్తరం తిరిగేసరికి తూర్పు 4 గోతలు ఏర్పడింది. ఆయనకు ఏదో తల ఆకాశం కేసి చూస్తూ ఉంది. ఆమె బ్రహ్మ చుట్టూ ప్రదక్షిణలు చేసింది. తమనే చూస్తున్న ముందు సృష్టించిన వారిని బ్రహ్మ ఆదరించడంలో ఆయన చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. తక్షణమే ఆయన శరీరం వదిలేసి కొత్త శరీరంతో సరస్వతిని వివాహం చేసుకున్నాడు బ్రహ్మ.